అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది శ్యామ్ కింగ్ అప్డేట్స్. ఫ్రెండ్స్, ఈ వీడియోలో మహిళలకు ప్రతి నెల రెండు వేల ఐదు వందలు ఈ రోజు అయితే గొప్ప అప్డేట్ రాబోతుందండి. ఆ వివరాలు ఏంటి వీడియోలో చెప్తాను. చివరి దాకా చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి డిస్క్రిప్షన్లో వాట్సాప్ ఛానల్ ఉంటుంది, ప్లీజ్ అందులో జాయిన్ అవ్వండి. At the same time share చేయడం మర్చిపోకండి. ఓకే, చూడండి, మనకి ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్నటువంటి మహాలక్ష్మి పథకం మహిళలకు ప్రతి నెల రెండు వేల ఐదు వందలు. సో మహిళలకు చాలా పథకాలు అయితే వెనకబడిపోయినాయి. డ్వాక్రాలు ఇచ్చారు, అలాగే కొన్ని సోలార్ పవర్ యూనిట్లు, అలాగే డ్వాక్రా లోన్స్ ఇచ్చి ఆర్టీసీ బస్సులు కొనిపించారు, ఇవన్నీ చేశారు. కానీ మహిళలు ఎప్పుడే ఎదురు చూస్తుంది ఏంటంటే రెండు వేల ఐదు వందలు. ఎందుకంటే ఇంట్లో చాలామంది ఎటువంటి పనులకు వెళ్ళాక వాళ్ళు ఇంట్లోనే ఉంటారు. అలాంటి వారికి ఆర్థిక సాయం చేయడానికి ప్రభుత్వం అయితే ఈ కొత్త రూల్ అనేది తీసుకొచ్చింది, ఈ కొత్త పథకం. సో ప్రతి ఒక్కరు కూడా ఎదురైతే చూస్తున్నారు. అయితే ఈరోజు మనకి స్వతంత్ర దినోత్సవం కదా, సో సీఎం రేవంత్ రెడ్డి గారు జెండా వందనం చేస్తూ దీని గురించి ఏదైనా ప్రకటించే అవకాశం అయితే ఉంటుంది. అలాగే పెన్షన్ల గురించి కూడా ప్రకటన చేసే అవకాశం అయితే ఉంటుంది. సో చాలామంది అయితే ఎదురు చూస్తున్నారు. యాక్చువల్లీ ఈ పంచాయతీ ఎలక్షన్స్ ఏవైతే ఉన్నాయో గ్రామ పంచాయతీ ఎలక్షన్స్ వాటి వాటి ముందు ప్రకటిస్తామన్నారు. అలాగే దాని గురించి మంత్రి సీతక్క కూడా కూడా ప్రకటన చేయడం జరిగింది. మేము డ్వాక్రా సంఘాల నుంచి అర్హుల లిస్టులను సేకరిస్తున్నాము, మహిళలకు అనేది ఖచ్చితంగా వేస్తాము, ఎవరు ఎటువంటి ఇబ్బంది పడదు, ప్రస్తుతానికైతే నిధులు సమకూరిన లేవని వారు కూడా చెప్పడం జరిగింది. అయితే ఇప్పుడు ప్రభుత్వం ఈరోజు పండగ సందర్భంగా ఈరోజు ప్రకటన చేసి ఏ వినాయక చవితికో లేకపోతే ఏ దసరాకో లేకపోతే ఇంకో పండగ దేన్నన్నా పురస్కరించుకుని ప్రకటిస్తారో లేదో చూడాల్సి అయితే ఉంది. మహిళలందరూ అయితే ఏగరగా అయితే వెయిట్ చేస్తున్నారు. సో ఖచ్చితంగా పంతొమ్మిది సంవత్సరాలు ఉండాలి, అంటే పద్దెనిమిది సంవత్సరాలు దాటాలి, యాభై తొమ్మిది సంవత్సరాలు ఉండాలి, ఎటువంటి పెన్షన్ లాంటివి ఉండకూడదు. అలాగే జిఎస్టీలు, ఇన్కమ్ ట్యాక్స్లు, నాలుగు చక్రాల వాహనాలు, ప్రభుత్వ ఉద్యోగులు ఇంట్లో లాంటివి ఉండకూడదు. అలాంటి వారికి మాత్రం ప్రభుత్వం ఖచ్చితంగా ఆర్థిక సహాయాన్ని అయితే అందించబోతుంది అనమాట. సో ఇది చూద్దాం, ఈరోజు ప్రకటన చేస్తారో లేదు, ప్రకటన చేసి మరలా వీడియో నేను చేస్తాను. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, వాట్సాప్లో జాయిన్ అవ్వండి. Thank you.